తిని చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే చిర్లా చగిరెడ్డి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కొత్తపేట ఎమ్మెల్యే బంటారు సత్యానందరావు మండిపడ్డారు రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద ఆయన విలేకరులతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతి పితామహులు రాష్టంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొత్తపేటలో మాజీ ఎమ్మెల్యే చిల్లా జగ్గిరెడ్డి అని విమర్శించారు ప్రజలకు ఇసుకను ఉచితంగా పంపిణీ చేస్తుంటే అవినీతి పితామహుడు జగ్గిరెడ్డి ఇసుకలో అవినీతి జరిగిందనడం సిగ్గుచేటన్నా అన్నారు వైసీపీ ప్రభుత్వ హయాంలో నదులలో ఇసుకను అక్రమంగా తరలించి కోట్లు గడించడమే కాకుండా అనుమతులకు విరుద్ధంగా నదులలో చెరువులను తలపించేలా ఇసుక తవ్వకాలు చేసి ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోవడానికి కారణమయ్యారని ఆరోపించారు ప్రజలకు ఉచితంగా ఇసుకను సరఫరా చేయాలని ప్రభుత్వం కొత్త పాలసీ తీసుకువచ్చిందని అందులో లోటుపాట్లు ఉంటే విమర్శనాత్మకంగా స్పందిస్తే సరిచేసుకుంటామని అదుపు తప్పి మాట్లాడితే మాత్రం సహించేది లేదని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు మాట్లాడుతూ ఉన్నారు అక్కడ జొన్న ర్యాంపులో ఉచిత ఇసుక పేరుతో దోపిడీ జరుగుతుంది అన్నదమ్ములు ఎన్డీఏ కూటమి తరఫున దోచుకుంటున్నారని మాట్లాడటం జరిగింది అసలు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఎంతో మేలు కలుగుతుందో కనీసం ఆయనకి ఏమైనా జ్ఞానం ఉందో లేదో తెలియట్లా ఈనాడు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత అందుబాటులోకి అందుబాటులో వచ్చింది నిర్మాణ రంగం జరుగుతూ ఉంది కూలీలకి పని కలుగుతా ఉంది గత ఆరు నెలలుగా ప్రజలందరికీ కూడా ఇసుక అందుబాటులోకి తెచ్చి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం గతంలో ట్రాక్టర్ పదిహేను వందల రూపాయలకి ఈనాడు ఈనాడు దొరుకుతూ ఉంది గతంలో ఇరవై ఐదు వందలు మూడు వేల రూపాయలు పెడతాయి కానీ ట్రాక్టర్ ఇసుక దొరకని పరిస్థితి ఆ పరిస్థితి నుంచి ఈనాడు ఇసుక అందుబాటులోకి తెచ్చి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటే లేనిపోని ఉనికి కోసం ఈనాడు ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను మరి ఉచిత దిశగా ఈనాడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటాయి ఒక పాలసీ తెచ్చినప్పుడు చిన్న చిన్న నిబంధనలు ఉంటాయి నిన్న కూడా అదే కొంచెం నిబంధనలు పాటించకపోవడం వల్ల అక్కడ కొన్ని చిన్న పొరపాట్లు చేయటం వల్ల అక్కడ చిన్న లోటుపాట్లు కనిపించాయి దాన్ని మా దృష్టికి వస్తే అధికారుల దృష్టికి తీసుకెళ్లి చేయడం జరుగుతుంది దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో బురద జల్లటమే కార్యక్రమం కింద ఎందుకంటే అవినీతి గురించి మాట్లాడాలంటే మరి జగ్గిరెడ్డి గారు అవినీతి గురించి నేను సరిపోను నేను ఆయనకి నేను సాటి రాను ఎందుకంటే అవినీతిలో ఆయన స్కాలర్ ఒక పిహెచ్డి చేశారనుకోవాలి ఎందుకంటే కొత్తపేట నియోజకవర్గంలో ఏ కార్యక్రమంలో ఏది అవినీతి జరిగినా ఆయన అర్జుడు అటువంటి ఆయన నిన్న రోజున నా మీద ఏదో కోట్లాది రూపాయలు లేదా లక్షలాది రూపాయలు ఏదో ఈ యొక్క ఉచిత దిశగా పేరుతో ఇలాంటి అక్కడ పేద ప్రజలకి అందుతూ ఉంది ఇట్లా పట్టుకెళ్తున్నారు ప్రజలందరికీ అందుతూ ఉంది ఎవరైనా అవసరమైతే లారీకి లోడ్ చేసుకొని దూర ప్రాంతాలు కూడా పట్టుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాడు ఆయన మందు తాగి మాట్లాడుతున్నారు లేకపోతే మందు తాగి ఉండాలని అసలు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని అసలు ఆయన సంస్కారానికి అసలు ఆయన వ్యవహార శైలికి అది నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు చొండళ్ళు సెల్ఫీ తీసుకున్నారు వాస్తవం అది అక్రమ నిలవలు ఉన్నాయి ఇక్కడ అక్రమ కొండల పేరు పోయిన గుట్టలు చూసి సెల్ఫీ తీసుకున్నాడు ఈనాడు మీరు తీసుకున్న సెల్ఫీ ఏమిటి ఎవరో ప్రజలు పట్టుకెళ్ళాలని పట్టుకున్నటువంటి చిన్నపాటి గుట్టలు ఏదైనా ప్రజలకు అందుబాటులో తేవాలని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది మరి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి బురదని ఏదో పాపం గడుపుకుందాం అనుకుంటే మాత్రం అది సరికాదు వాటి విషయంలో ఎక్కడికైనా అది ఆలోచించుకోమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మరి చంద్రబాబు నాయుడు గారు కుంభకరణ చంద్రబాబు నాయుడు నిద్ర చేశారు కాబట్టి విసుకు ఫ్రీ చేసుకొచ్చింది ఇప్పుడు అందరికీ అందుబాటులో జరుగుతుంది ఇవాళ ప్రతి ఊళ్ళో రహదారులు బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు వేస్తూ ఉన్నావు గుంతల్లోని రహదారులు తీసుకొస్తా ఉన్నావు లేదా ఎక్కడికైనా ఫెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేశారు ల్యాండ్ టైట్ లైన్ రద్దు చేశారు లేదా సిలిండర్లు ఇచ్చారు లేదా రేపు రైతులకు న్యాయం చేయబోతూ ఉన్నారు ఇవాళ ప్రజలందరూ సంతోషంగా మంచి పరి మంచి పరిపొత్తు వచ్చింది మంచి పరిపర్యాలు జరుగుతుంది అంటున్నారు మరి మీకు కళ్ళకేమీ కనిపించట్లేదు నాకు అర్థం కావట్లేదు లేదా మీ ఆనాడు మీ నాయకుడు పబ్జి ఆడుకుంటూ తాడేపల్లి ప్యాలెస్ లో ఉండి ప్రజల్లోకి వచ్చేవాడు కాదు పరదాల పరదాలు కట్టుకుని రోడ్డు మీదకి వచ్చేవాడు ఆయన అదే చంద్రబాబు నాయుడు గారు నిత్యం ప్రజల్లో ఉంటున్నాడు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అవిరల కృషి చేస్తూ ఉన్నాడు అవి కాకుండా మరి నియోజకవర్గంలో ఏదున్నా ఉన్నా సత్యానందరావు ఎక్కడో లో కోడి ఆ కోడి మా పెళ్లి చూపుడాడు కోడి ఎండాకు కోడి పుంజులకు పెళ్లి చూపు నాకు అర్థం కాలేదు అది విశ్వ